Hi hello welcome back to RR Cooks and Vlogs పెళ్లి సందడి సిరీస్. ఈ వీడియో వచ్చేసి మాకు మేము ఆర్డర్ ఇచ్చిన Maggam work blouses and పెళ్లి కూతురు కోసం ఆర్డర్ ఇచ్చిన Gold అప్పుడే మా చేతికి వచ్చి మేము చూసుకుంటున్నప్పుడు తీసిన వీడియో అనమాట. సో మీరు మన షార్ట్స్ చూస్తున్నట్లయితే మీకు ఈ వీడియో ఎప్పటిదో తెలిసే ఉంటుంది. మనం బ్రైడ్ టీమ్కి గ్రూమ్ టీమ్కి క్రికెట్ మ్యాచ్ పెట్టాం కదా, ఆ రోజు నైట్ వీడియో అనమాట ఇది. యాక్చువల్లీ ఆ క్రికెట్ మ్యాచ్ కూడా ఫుల్ వీడియో పోస్ట్ చేసే పని, బట్ అప్పటికే ఆ వీడియో స్టోరేజ్ ఫుల్ అయిపోయి డిలీట్ అయిపోయినాయి. ఎనీవేస్, ఈ Maggam work blouses and gold అయితే నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశా కదా, అప్పుడైతే భలే మంచి వ్యూస్ వచ్చినాయండి. అండ్ చాలామంది బ్లౌజెస్ వర్క్ క్లియర్గా చూపించండి అని కూడా అడిగారు. షూర్ అండి, తప్పకుండా చూపిస్తా. మన పెళ్లి సందడి సిరీస్ Vlogs అన్నీ కంప్లీట్ అయిపోయాక each blouse work with cost చూపిస్తా. ఎందుకు ఈ వీడియో ఆ వీడియోనే పోస్ట్ చేయొచ్చు కానీ మీకు డౌట్ రావచ్చు, బట్ ఫుల్గా ప్రాఫిట్స్ ఉంటాయి అన్నట్టుంది. ఇంకా మీరే అర్థం చేసుకోండి ఎంత కాస్ట్తో. ఇంకా Gold విషయానికి వస్తే ఆకాశాన్ని అంటేసింది రేట్ అయితే. మేము Gold చైను, బ్లాక్ బీడ్స్ షార్ట్ది అండ్ సూత్రాలు తీసుకున్నాం. ఈ వీడియో అయితే మిడ్ నైట్ అనమాట. మార్నింగ్ ఫుల్ బిజీ, అందుకే నైట్ వీడియోస్ అన్నీ కూడా. 3 డేస్ పెళ్లి కొడుకు ముహూర్తం, దట్టు 2 పూట్ల మార్నింగ్ అండ్ ఈవినింగ్. మేము నిద్రపోకపోగా పైగా ఎవరైనా పడుకుంటే ఎప్పుడు పడుకునేదే లేవండి లేవండి అని లేపేసాం. ఇంకా మేమన్నా నయం అప్పుడప్పుడు ఒక 2 hours 3 hours అన్నా నిద్రపోయాం 2 డేస్లో. ఇంకా మా మమ్మీ అయితే అస్సలు నిద్రపోలేదండి, ఫుల్ చేసుకుంటూనే ఉంది పని, ఇంట్లో అంత పని ఉందన్నమాట. ఇంక ఈ రోజైతే డిస్కషన్కి ఇవన్నీ దొరికినాయి, బ్లౌజ్ అండ్ Gold. ఇంకా ఒకరి తర్వాత ఒకరు అందరం Gold బ్లౌజెస్ చూసి ఒక 1 hour discussion నడిపించాం వీటిపైన. నేనైతే మొత్తం ఒక 4 బ్లౌజెస్ చేయించానండి వర్క్, కానీ అన్నీ యూజ్ చేయలేదు. ఇంకా ఈ బ్లౌజెస్ అన్నీ కూడా అందరివి కలిపితే ఇన్ని అయినాయి అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ పెళ్ళికి కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా కొనేసాము, సరుకులు, పూజ సామాన్లు, ఇంకా అలా అన్నీ కొనేసాం. సో ఇది వచ్చేసి మా అన్నయ్య పెళ్ళండి. ఎవరైనా కొత్త వ్యూవర్స్ మన వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక మీ అందరి కోసం మళ్ళీ చెప్తున్నా, ఈ వీడియో యాక్చువల్గా 2 days before the wedding video అనమాట. సో వెడ్డింగ్కి ముందు మేము అందరం చక్కగా ఇలా కూర్చుని అందరం టైం స్పెండ్ చేసి అలా ఫనీ ఫనీగా ఇలా వీడియోస్ కూడా షూట్ చేసుకున్నాం. సో ఈ Vlog అయితే ఇంతేనండి. See you all in the next vlog. మన షార్ట్స్ ఎలా అనిపిస్తుంది ఇన్ the comment సెక్షన్లో నాకు చెప్పండి, సో that నాకు తెలుస్తుంది. Okay, see you all, bye bye.